మోడీ గిఫ్టే కదా. మరి మోడీ గారు ఎక్కడున్నారు? ఢిల్లీ లేడు, వేరే దేశంలో ఉన్నాడు. అక్కడికి వినబడాలి మీరు భారత్ మాతాకి జై అంటే. అక్కడి నుంచి మోడీ గారు అబ్బా హుస్నాబాద్ స్టూడెంట్స్ తోపులు రానాలి అనాలా లేదా? గట్టిగా అంటారా లేదా? కొంచెం సౌండ్ ఎక్కువైంది అనుకుంటానా? భారత్ మాతాకి రెండు చేతులు పైకెత్తాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వినోద మోడీ గారికి బస్ బస్ పోయి చెప్తా. అందరికీ నమస్కారం. ఇది నాలుగవ కార్యక్రమం. నరేంద్ర మోడీ గారి యొక్క సూచన మేరకు, వారి యొక్క ఆలోచన మేరకు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది. మేము రెండవసారి ఎంపీ గెలిచిన తర్వాత ఈ పార్టీ ఆ పార్టీ ఎంపీలు కాకుండా అందరి ఎంపీలతో కూడా నరేంద్ర మోడీ గారు చిట్చాట్ మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చేసి చూపెట్టండి, విద్యా వైద్య విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చిర్రో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ వాస్తవానికి నేను ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నప్పుడు నిర్మల్ జిల్లాలో చాలా ప్రాంతాలు, అనేక ప్రాంతాల్లో పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది చెప్పులు లేకుండా ఆయనకు వచ్చి సెల్ఫీ దిగేటోళ్ళు, చిన్నపిల్లలు వచ్చి దిగేటోళ్ళు, కాళ్ళు కాలుతుంటే కూడా అన్న సెల్ఫీ అంటోళ్ళు. చాలా మందికి అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు దాదాపు 5 నుంచి 10,000 మందికి చెప్పులు కొనిచ్చిన. నేను చెప్పులు వేసిన గొప్పట్లేను. సమాజంలో ఈ విధమైన పరిస్థితి ఉన్నది, పేదరికం ఇంకా ఉంది, చెప్పులు లేకుండా బట్టలు లేకుండా ఉండే పరిస్థితి ఉన్నది. ఇట్నే పాదయాత్ర చేస్తుంటే నిర్మల్లో రామ్ చరణ్ అని చెప్పి ఒక విద్యార్థి, మీరు నమ్మరు అసలు, మధ్యలో మాట్లాడుతున్నాడా, అంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలే కదా, క్రమశిక్షణ మనకే ఉంటుంది కదా, అంతే కదా. మరి మధ్యలో ఎవ్వరు మాట్లాడద్దు, మధ్యలో ఎవ్వరు మాట్లాడద్దు. అయితే రామ్ చరణ్ మేము ఆ నిర్మల్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ గ్రామంలో ఒక చెట్టు కింద బీడీ కార్మికులు కూర్చున్నారు. నేను పోయి ఆ బీడీ కార్మికులతో మాట్లాడుతుంటే, ఏం సార్ రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కనీసం మమ్మల్ని పట్టించుకోరు, మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వస్తే మళ్ళీ రారు అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీసినారు. నేను చెప్పిన, అమ్మా ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఓట్ల కోసం రాలే, మీ కష్టాలు తెలుసుకోవాలి, మీ బాధలు తెలుసుకోవాలని చెప్పి నేను ఎండనక వాననక నీడనక మొత్తం పాదయాత్ర చేస్తూ మీదకి వచ్చిన. ఏం సమస్య ఉందంటే, సార్ మా ఊరి సమస్యలు పక్క పెట్టండి, మా సమస్యలు పక్క పెట్టండి, ఒక పక్క గుడిసె చూడండి సార్, ఆ గుడిసెలో ఒక ముసలం ఉంటది, ఒక పిచ్చోడు పిల్లలు ఉంటారు సార్. వాళ్ళ గుడిసె మొన్న వర్షానికి కూలిపోతే మేమే మనిషికి 50 రూపాయలు వేసి ఆ గుడిసె కట్టించినాము, ఒక్కసారి పోయి చూడండి అంటే నేను పోయేసరికి ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉన్నది, మా అమ్మమ్మ ఉన్నది. ఏందమ్మా నీ పేరు ఏం పేరు అంటే రామ్ చరణ్ అన్నాడు. వాళ్ళ అమ్మను వెంటనే వాళ్ళ అమ్మమ్మ ఏమన్నది, ఏ మరి పిచ్చోడు సార్ అంటుంది వాళ్ళ అమ్మమ్మ. చూస్తట్టు లేడు కానీ పిచ్చోడు సార్ అంటున్నారు. అన్నకన్నా కొంచెం అబ్బాయితో మాట్లాడక లేదు పిచ్చి కాదు మంచోడే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని బయటికి పంపించి ఆ అబ్బాయితో కూర్చొని మాట్లాడినా. నువ్వు స్కూల్కి పోతావా పోవంటే, నేను స్కూల్కి పోను సార్, డైరెక్ట్ నేను స్కూల్కి పోను సార్, పోను సార్ అంటున్నాడు. ఈ స్కూల్ పోను సార్ పోను సార్ అంటే అందరు పిచ్చోడు ఉంటారు, ఆ గ్రామం మొత్తం పిచ్చోడు ఉంటున్నారు వాడిని. నేను మాత్రం దోస్తాను చేస్తాను మెల్లమెల్లంగా వేరే విషయాలు మాట్లాడి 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 మీ ఫ్రెండ్స్ పేరు చెప్పడమే అన్న. వాళ్ళ ఫ్రెండ్స్ పేరు చెప్పారు. మీ ఫ్రెండ్స్ నీతో బాగుంటారా అంటే బాగుంటారు అన్నాడు. నువ్వు నా దోస్తువా అంటే దోస్త్ అన్నాడు. నువ్వు స్కూల్కి పోవాలంటే నీకు ఏం చేయాలి అన్న. నేను స్కూల్కి పోను సార్ అంటాడు. అరే నువ్వు పోకు స్కూల్కి, అసలే పోకు, నీకు ఏమి ఇస్తే స్కూల్కి పోతావు అంటే అప్పుడు చెప్పాడు, సార్ మాకు 6 దోస్తులే మేము, 5గురికే సైకిల్ ఉన్నాయి, నా ఒక్కరికే సైకిల్ లేదు. వాళ్ళ సైకిల్ ముడతనని కొడుతున్నారు, ఆ సైకిల్ ముట్టనిస్తలేరు అన్నాడు. అప్పుడు అనుకున్నా వీడికి సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతాడు. అప్పుడు అడిగినా, మరి నీకు సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతావు అంటే పోతా సార్ అన్నాడు. వెంటనే తీసుకుపోయి సైకిల్ కొనిస్తే స్కూల్కి పోయిన. మళ్ళీ నిన్నే తెలుసుకుని ఏమైందంటే 2-3 సంవత్సరాలు స్కూల్కి పోయినట, ఇప్పుడు మన స్కూల్ బంద్ చేసిండట, పెద్దోడు అయిపోయాడు ఇప్పుడు. ఇక నిన్న మా వాళ్ళకే చెప్పినా, నువ్వు మళ్ళీ పోవాలి, మీరు మళ్ళీ పోయి వాడు స్కూల్కి పోవాలంటే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ చేస్తా, కానీ హెలికాప్టర్ కొనిమంటే కొని అని చెప్పినా అన్న. వాడిని మళ్ళీ ఏం కొనిస్తే స్కూల్కి పోతాడో మళ్ళీ పంపించాలి అని చెప్పించి నిన్న అయిపోయినా మొన్నదాకా స్కూల్కి పోయాడు. అంటే సైకిల్ ఇచ్చినంత మాత్రం స్కూల్ కాదు, మనం ఏదో ఉడతా భక్తి మనం చేస్తుంది తప్ప అనేక కష్టాలు ఉంటాయి. ఫీజు కట్టాలి, బుక్స్ కొనియాలి, బట్టలు కొనియాలి. మీరు నమ్మరు, నిన్న నేను సైకిల్స్ ఇస్తున్నా, ఏడా హుజూరాబాద్లో సైకిల్స్ ఉంటుంటే స్టూడెంట్స్ వరకు బట్టలు లేవు. కాబట్టి ఆ విద్యార్థి సైకిల్ చూసిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో సైకిల్స్ కొనియాలనుకున్నా. ఈ లోపలనే గౌరవ కరీంనగర్ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో టాపర్స్ అమ్మాయిలందరికీ 10th క్లాస్లో మెరిట్ మార్క్స్ వచ్చినటువంటి 100 మంది అమ్మాయిలకు సైకిల్స్ ఇచ్చాక మంచి ఫీడ్బ్యాక్ వచ్చేది. అరే అమ్మాయిలందరికీ ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే అమ్మాయిలు ముఖ్యం కదా. ఇలా నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, మీ సిద్దిపేటలో ఈ జిల్లాలో మన ఊకే ఆదర్శం ఎవరు కాదు, ఇలా ముగ్గురు కలెక్టర్ గారు మహిళనే, అడిషనల్ కలెక్టర్ గారు మహిళనే, సిపిఆర్ మహిళనే, సిపిఆర్ కూడా మహిళనే. ఎందుకంటే మహిళ మనకి అందరు అమ్మాయిలు కూడా ఆ కలెక్టర్ గారికి ఎందుకు ఇచ్చిందంటే, అరే పొద్దున్న లేస్తే అమ్మాయిలు కష్టపడతారు, ఇంట్లో అమ్మ బోల్ తోముతుంటే సహకరిస్తారు, అమ్మ బట్టలు ఉతికితే సహకరిస్తారు, ఉదయం లేచి ముగ్గేస్తారు, మళ్ళీ బ్యాగ్ పట్టుకొని స్కూల్కి వస్తారు. కష్టపడే వాళ్ళు అంటే అబ్బాయిలు కష్టపడతారు అనుకోరు, అమ్మాయిలు కష్టపడతారు ఎక్కువ, అబ్బాయిలు కూడా కష్టపడతారు. కాబట్టి ఆ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత లేదా అమ్మాయిలకు అబ్బాయిలకు ఈ కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి విద్య అమ్మాయికి అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని దాన్ని ప్రారంభించడం. కరీంనగర్లో అయిపోయింది, సిరిసిల్లలో అయిపోయింది, హుజూరాబాద్లో అయిపోయింది, ఇవాళ హుస్నాబాద్లో ఇవాళ మనం ప్రారంభించుకున్నాం. మనం ఇది ఏంటంటే 10th చాలా ఇంపార్టెంట్ అండి. ఉదయం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, సాయంత్రం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఇలా గ్రామాల్లో ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉన్నది, మనం ఆటోలో పోయే స్తోమత మనకు లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం విద్యార్థులకు ఒక బర్డన్ తగ్గించాలి, ప్లస్ అటెండెన్స్ ప్రోత్సహించాలి, దాంతోపాటు అడ్మిషన్స్ మనం ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ సైకిల్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత ఫస్ట్ కరీంనగర్లో వచ్చిన తర్వాత నాకే ఫీడ్బ్యాక్ బాగా వచ్చింది. లేదు సార్, పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలా నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ స్కూల్లో 10th క్లాస్లో విపరీతమైన అడ్మిషన్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత నేను చెప్పిన, ఈ ఇయరే కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ 9th class చదివే పిల్లలందరూ కూడా నెక్స్ట్ 10th రాగానే వాళ్ళకు కూడా సైకిల్స్ ఇస్తాం. నెక్స్ట్ 8th class వాళ్ళు 10th వస్తే వాళ్ళకు కూడా సైకిల్ ఇస్తాం. అందుకే ప్రభుత్వ పాఠశాలలో చదవండి, మీరు సైకిల్ పొందండి. బంపర్ ఆఫర్ కదా ఇది. మా ప్రభుత్వ పాఠశాల చదవటం చాలా గొప్పోళ్ళు. ఎందుకంటే మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు, ఎంఈడీలు, పెద్ద పెద్ద డిగ్రీలు చేసేటోళ్ళు మీకు చదువు చెప్తారు. ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళకు డిగ్రీ ఉండదు, ఎంఈడీ లేదు, బీఈడీ లేదు, ఏం లేదు, వాడు అన్ఎంప్లాయ్ అని చెప్పి ఏదో ఉద్యోగం ఇచ్చి వాళ్ళ చదువు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో అన్ని డిగ్రీలు పొందినటువంటి ఉపాధ్యాయులు మీకు చదువు చెప్తున్నారు ఇవాళ. కాబట్టి ప్రభుత్వ పాఠశాల చదవటంలో గొప్పలు. మనకు ర్యాంకులు అవసరం లేదు. ఎందుకంటే రిజల్ట్స్ రాగానే 1 1 1 2 2 2 3 3 3 3 ఎవరికి వస్తాయి అవి? మనకు ర్యాంక్స్ వచ్చినా మనం పబ్లిసిటీ చేసుకోం. మనం ఎందుకు చేసుకోమంటే మనం ర్యాంకులు కొనుక్కుంటలే, మనం ర్యాంకులను సాధిస్తున్నాం. ఇలా అనేక కార్పొరేట్ పాఠశాలలు చేస్తాయి, ర్యాంకులు కొనుక్కుంటున్నాయి. మీకు ఉదాహరణ చెప్తా నేను.
నేను కరీంనగర్లో గీతాభవన్ స్వీట్ హౌస్ పోయినా నేను ఒకసారి, అప్పుడు కార్పొరేటర్ ఉన్నప్పుడు ఒక ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి, ఒక కార్పొరేట్ పాఠశాలకు సంబంధించి ఒక పీటీ సార్ వచ్చిండు. అన్న నమస్తే అంటే నమస్తే, ఎటు వచ్చినావంటే అన్న స్వీట్ కొనుక్కుంటున్నా అన్నాడు. దేనికి అన్న ఈ పాకెట్స్, దేనికి ఆ స్వీట్ ప్యాకెట్లు అంటే, అన్న ఎల్లుండి 10th results వస్తున్నాయి, ఎల్లుండి 10th results వస్తున్నాయి, మా స్కూల్కు 6th rank వస్తుంది అన్నాడు. ఎల్లుండి 10th results వస్తున్నాయి, మా స్కూల్కు 6th rank వస్తుంది అన్నాడు. ముందు తెలుస్తుంది ఎవరికైనా? నేను అనుకున్నాను ఎట్లా తెలుస్తుందా అంటే, లేదన్నా మాకు వస్తుందన్నా అన్నాడు. నేను రిజల్ట్స్ రోజు చూస్తే నిజంగా స్కూల్కు 6th rank వచ్చింది. ఆ ర్యాంకు సాధించినట్ట, ర్యాంక్ కొన్నట్ట? సాధించినట్ట కొన్నట్ట? ఆ ర్యాంకులు మనకు అవసరమా? మన పాఠశాల ఉపాధ్యాయులు అట్లా వేస్తారా? మీ ప్రధాన కొనుక్కోమని చెప్తారా? ఏమంటారు? కష్టపడి చదువుకోండి, ర్యాంకులు పొందాలి, మంచి భవిష్యత్తును మనం నిర్ణయించుకోవాలి. వాళ్ళే ఆదర్శం. ఇవాళ వీళ్ళ ఆదర్శం మనకు. ఇలా మీ సిద్దిపేట కలెక్టర్ గారు ఫస్ట్ వరకు గవర్నమెంట్ టీచర్ ఉండి ఆర్టీఓ వచ్చారు. కరీంనగర్లో చాలా మంచి సేవలు అందించారు. చాలా మంచి సేవలు అందించి కష్టపడి కష్టపడి పైకొచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ ఇవాళ సమాజానికి సేవలు చేస్తున్నారు. ఒక లక్ష్యం వరకు, ఎస్ నేను కలెక్టర్ కావాలి, సమాజానికి సేవ అని చెప్పి ఒక లక్ష్యం ఎన్నుకొని వాళ్ళ టీచర్ నుంచి ఆర్డీఓ, ఆర్టీఓ నుంచి కలెక్టర్ స్థాయికి వచ్చినట్టే ఎంత గొప్ప ఆలోచన ఒకసారి తీసుకోండి. మరి గరిమా అగర్వాల్ గారు ఫస్ట్ ఐపీఎస్ చేసిన వాళ్ళు, ఐపీఎస్ చేసిన ఐఏఎస్ కావాలనుకున్నారు, కానీ ఐపీఎస్ అయ్యాడు. ఐపీఎస్ అయినంత మాత్రాన తృప్తి చెందలే. నా లక్ష్యం ఏంది? ఐఏఎస్. ఐఏఎస్ కావాలని చెప్పి కష్టపడి కష్టపడి ఐపీఎస్ వస్తే కూడా వాళ్ళ మళ్ళీ కష్టపడి పనిచేసి మళ్ళీ గ్రూప్ రాసి మళ్ళీ ఐఏఎస్ అయ్యారు. వీళ్ళ ఆదర్శం మనకు. మీ సిపిఆర్ కూడా అంతే. మీ సిపిఆర్ కూడా ఒక వెటర్నరీ డాక్టర్, వెటర్నరీ డాక్టర్ నాకు లేదు, ఐపీఎస్ కావాలి, నేను ఐపీఎస్ అయి నేను పోలీస్ అయి ఈ సమాజాన్ని సేవ చేయాలని చెప్పి ఈ ప్రజలు రక్షించాలనే ఉద్దేశంతో వారు కూడా ఒక వెటర్నరీ డాక్టర్ అయి ఇవాళ ఐపీఎస్ అయి వారు మన సిపిఐ ఉన్నారు. వీళ్ళందరూ ఆదర్శం మనకు. ఇలా బుక్స్ చూస్తాం మనం, ఇలా అంబేద్కర్ చరిత్ర తెలుసు. అంబేద్కర్ ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నాడు. అంబేద్కర్ అందరూ అవమానించారు, స్కూళ్ళకు రానియలే, గుళ్ళకు రానియలే, బుక్స్ ముట్టనియలే, స్కూల్లో సపరేట్ చేరేసిర్రు, బట్టలు లేవు, చదువుకుందామంటే బుక్స్ లేవు, ఫీజు కడదామంటే పైసలు లేవు. ఇలా సమాజం హేళన చూస్తుంది ఆ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ని హేళన చూసినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ నిరాశ పడలే, నిస్పృహకు లోను కాలే, ఎక్కడ వెనుకడుగు వేయలే. ఈ సమాజానికి నన్ను హేళన చేస్తున్న సమాజానికి గుణపాఠం చెప్పాలి, వాళ్ళ కళ్ళు తెరిపియాలి, నేనే వాళ్ళకు ఆదర్శం కావాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఇవాళ కష్టపడి చదివి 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 ఎవరైతే హేళన చేసినో వాళ్ళ కనువిప్పు కలిగే విధంగా భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక గొప్ప మహనీయుడుగా, ఒక ఆదర్శమూర్తిగా ఇవాళ మన ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడంటే వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు చాలా మంది హేళన చేశారు, ఏ గీ ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అవుతారని చెప్పండి.
నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక ప్రచారకంగా వచ్చినటువంటి వ్యక్తి, దేశానికి సేవ చేయాలి, ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని వాళ్ళ కష్టపడి కష్టపడి పనిచేసి గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయి, వాళ్ళ దేశ ప్రధానిగా అయి ఒక సంకల్పం తీసుకొని ఈ దేశాన్ని ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి. ప్రపంచంలో ప్రతి భారతీయుడు నేను భారతీయుడు అని చెప్పి గల్లా తిరిగే విధంగా మనం కష్టపడి పనిచేయాలని చెప్పి మళ్ళీ నరేంద్ర మోడీ గారు చూస్తున్న విషయాన్ని.